చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవళంపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన సతీష్ నాయుడు అనుచరులపై పీడీ యాక్ట్ పెట్టాలని దళిత నాయకులు డిమాండ్ చేశారు. శనివారం తాళ్లూరు గ్రామంలో మండల ఆఫీస్ వద్ద మరియు ఎస్సీ కాలనీ మాదిగ పల్లెలో ఉన్నటువంటి అంబేద్కర్, బాబు జగజీవన్ రావు విగ్రహాల వద్ద నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు దారా అంజయ్య, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు అనపర్తి ఆదం, పాలెపోగు the class Talluru MPTC Yamarthi Prabhudas, Anaparthi Subbarao తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉన్న అంబేద్కర్ నగర్లో ఏర్పాటు చేసుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అదే గ్రామానికి చెందిన సతీష్ నాయుడు మరో ముగ్గురు అతని ముఠా కలిసి మా దేవుడైనటువంటి అంబేద్కర్ గారికి నిప్పంటించడం జరిగింది. ఈ ఘటనలో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషను స్పందించి అక్కడ ఉన్న గారు లోకల్ ఎంపీలు కానీ ఎంపీలు కానీ స్పందించడం వల్ల హఠాహుటిన అక్కడ చిత్తూరు జిల్లా ఎస్పీ, కలెక్టర్ వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడున్న సతీష్ నాయుడు ముఠాని అరెస్ట్ చేసి అప్పటికప్పుడు అంబేద్కర్ గారి విగ్రహం కొత్తగా నూతన విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇలాంటి సంఘటనలు మీరు మనువాద కుట్రలతో మనువాదులైన మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆయన విగ్రహానికి నిప్పంటించడం అనేది మీ మూర్ఖత్వానికి నిదర్శనం. మీకు ఓటు ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆ సతీష్ నాయుడు మీద పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి అలాగే సతీష్ నాయుడు ముఠా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పేసి మాల మహానాడు తరఫున మేము డిమాండ్ చేస్తాం.
నా పేరు పాలిపోకు డగ్లస్ అండి, దళిత సంఘ నాయకుడిని. ఈరోజు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తాళ్ళూరు మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ అంబేద్కర్ విగ్రహాల దగ్గర ఈరోజు చిత్తూరు జిల్లాలో జరిగిన సంఘటనకి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని కాదు మీరు నిప్పు పెట్టింది, మా నిండు హృదయాలను నిప్పు పెట్టారని సగర్వంగా మనం చేసుకుంటున్నాం. ప్రభుత్వానికి ఒకటే మేము విన్నవించుకుంటా ఉన్నాం, దయచేసి 26 జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా జరిగితే యుద్ధ ప్రాతిపదిక మీదకి నిన్న ఏ విధంగా అయితే ఆ వ్యక్తికి శిక్షించి ఎంత ఇదిగా కఠినమైన చర్యలు తీసుకున్నారో అదేవిధంగా మరలా ఎక్కడైనా ఇలాంటి చిన్న చిన్న జరిగితే రెండోసారి జరగకుండా ఉండేదానికి ప్రయత్నం చేయమని ఉమ్మడి ప్రభుత్వానికి మేము సగర్వంగా మనవి చేసుకుంటా ఉన్నాం. ఇది చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే అందరూ చూస్తూ ఉండగా నిప్పుంటి మధ్యరాత్రుల్లో ఆ దుండగులు అనే దానికి అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం చాలా దారుణకరమైన విషయాన్ని మనం చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఎస్సీ ఎస్టీ బీసీ ఈరోజు ఉదాహరణకి చెప్తా ఉన్నాం. తాళ్ళూరులో మేము ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం ఐక్య వేదికగా ఒకే వేదిక మీద రెండు విగ్రహాలు పెట్టమంటే చాలా సంతోషం. కనుక అంబేద్కర్ విషయంలో రాజకీయాలు పార్టీలు విడనాటి అందరం కూడా కలిసికట్టుకెళ్ళాలి అని తీసివేసి అందరికీ చేసిన విధంగా వచ్చేసినకి మనం చూసుకుంటున్నాం. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యవేదిక, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యవేదిక.
జోహార్ అంబేద్కర్. మరి మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా ఈ నిన్న జరిగినటువంటి అంబేద్కర్ గారి సంఘటన బొమ్మ ఏ విధంగా అయితే కాల్చారో ప్రపంచ మేధావి, ఆ బొమ్మను కాల్చినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి బొమ్మ కూడా పెట్టారని చెప్పారు. ఇలాంటి మరలా జరగకుండా మా దేవుడు అయినటువంటి అంబేద్కర్ గారిని మరి ఇంకొకసారి ఎవరో ఒకరు మరి ఆయన జోలి పోకుండా, ఆయన బొమ్మ జోలి పోకుండా మరి ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ కూడా ఐక్యతగా ఉండి అలాంటి బొమ్మలు ఏ విధంగానైనా ఈ విధంగా చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తా ఉన్నాను. జోహార్ అంబేద్కర్. జోహార్.
ఆర్పిఎస్ రాష్ట్ర నాయకుడిని. అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం అనేది చాలా దారుణమైనది. ఎందుకంటే ఒక దళితులే కాదు, అగ్రవర్ణాలకు ప్రతి ఒక్కళ్ళకు కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఓటు హక్కు కానీ, విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో కానీ ప్రతి ఒక్క దానికి హక్కు పొందుపరచబడినది. దానివల్లనే పరిపాలిస్తున్న ఇప్పుడున్న ప్రజెంట్ నాయకులు ఎవరైనా సరే ఇలాంటి ఘటనలు ఎంటే స్పందించారు. స్పందించి అక్కడ విగ్రహాన్ని, కాంస్య విగ్రహం పెట్టి పాలాభిషేకం చేశారు. ఇలాంటి పరిస్థితులు ఏ ఒక్కరూ చేయకూడదని, ఎవరు చేసినా కూడా వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
జోహార్ అంబేద్కర్. జోహార్.